తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆరు మాసాలైన తర్వాత కూడా పాలనని గాలికి వదిలేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ టు ఢిల్లీ గాలిలో చక్కర్లు కొడుతున్నారు. పరిపాలనని గాలికి వదిలేశారు, వారు మాత్రం గాలిలో తిరుగుతున్నారు. ప్రజల యొక్క బాధలు పట్టించుకునేటువంటి నాదుడు కరువైపోయాడు. ప్రత్యేకించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది. ఓ పక్క వర్షాలు లేక విత్తినటువంటి విత్తనాలు మొలకెత్తక పవర్ స్ప్రేయర్లతోని వాటర్ ట్యాంకర్లతో నీళ్లు కొట్టుకునే పరిస్థితి. ఇంకో పక్క వారికి ఉన్నటువంటి భూమి యాజమాన్యపు హక్కుల మీద కలెక్టరేట్ల చుట్టూ, ఎంఆర్ఓల ఆఫీసుల చుట్టూ తిరుగుతూ కాళ్ళు అరిగిన దాకా తిరిగినా కానీ పట్టించుకునేటువంటి నాదుడు లేడు. అనేక ప్రాంతాల్లో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఆత్మహత్యకు ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది సెల్ టవర్లు ఎక్కుతున్నారు, కొంతమంది మందు బుడ్లతో ధర్నాలు చేస్తున్నారు, కొంతమంది మందు పురుగు మందు దాగి చనిపోతున్నారు. అత్యంత బాధాకరమైన విషయం, ఒక రైతు బిడ్డగా ఈ ఆరు నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో రైతుల బాధలు అనేటువంటివి చెప్పుకోవటానికి కూడా అలివిగాని పరిస్థితి. ఎక్కడ చూడండి, ఏదో ఒక రోజు ఏదో ఒక పేపర్లో ఏదో ఒక ఛానల్లో రైతు ఇక్కడ ధర్నా చేశాడు, ఇక్కడ ఆత్మహత్యకు ప్రయత్నం చేశాడు, ఇక్కడ ఎంఆర్ఓని గెరావు చేశాడు, లేకపోతే కలెక్టరేట్ ముందు నిరసన చేస్తాడు అనేటువంటి వార్తలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. మృగశిర కార్తె పోయింది, ఆరుద్ర కార్తె వచ్చిన ఆరుద్ర కార్తె కూడా పోయి వర్షాలు లేక ఇప్పుడు రైతులు ఇబ్బంది పడతారు. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జూన్ మాసంలో రైతులకు పెట్టుబడిగా రైతు పెట్టుబడి రైతు బంధు అందించేవాడు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మేము అధికారంలో రాగానే రైతు భరోసా పేరుతోని పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఈరోజు రైతులను మోసం చేసి కేసీఆర్ గారు ప్రభుత్వం, కేసీఆర్ గారి నాయకత్వం వీళ్ళు ఇచ్చినటువంటి ఆ రైతు బంధు పదివేల రూపాయలు కూడా ఎగనాం పెట్టే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు దిగజారింది.
ఇవాళ జూన్ అయిపోయి జూలై వచ్చింది, కానీ రైతు బంధు రైతు ఖాతాల్లో పడలే. దానికి ఒక కమిటీ వేశారు. ఉప ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రైతు భరోసా మీద మేము పరిశీలన చేసి విధి విధానాలు రూపొందించాం. అంటే దీన్ని బట్టి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏందనేది అర్థమవుతుంది. ఇవి ఒక పక్క ఉంటే మరో పక్క రైతులు, ప్రత్యేకించి మా khammam జిల్లాలో చింతకాని మండలం ప్రొద్దుటూరు గ్రామంలో రైతు బోజడ్ల వీరభద్రయ్య గారి కుమారుడు బోజడ్ల ప్రభాకర్ గారు, వారు ఆత్మహత్య చేసుకోవటం జరిగింది. ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు అనేటువంటిది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయనకున్నటువంటి ఏడు ఎకరాల పది గుంటల భూమి, ఆ భూమిని ఆ గ్రామానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకుడు, ఎందుకంటే ప్రభాకర్ గారి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా కాదు, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తే. ఆయన కాంగ్రెస్ పార్టీకి ఓటేశానని కూడా క్లియర్గా ఆయన యొక్క మరణ వాంగ్మూలంలో క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ మరణ వాంగ్మూలం ఆయన ఇచ్చిన దాన్ని మీడియా పెద్ద ఎత్తున కూడా ప్రసారం చేయటం జరిగింది. దీన్ని పక్కకు పెట్టి డైవర్ట్ చేయటం కోసం కిసాన్ సెల్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గతంలో ఉన్న వ్యక్తి ఈరోజు రైతు బంధు ధరణి మీద కమిటీకి చైర్మన్గా ఉన్నటువంటి కోదండరెడ్డి గారు నిన్న మాట్లాడుతూ, ఇది బీఆర్ఎస్ వాళ్ళు పన్నినటువంటి కుట్ర, ఈ కుట్ర చేసి కాంగ్రెస్ పార్టీ మీకు నెడుతున్నారని ఆయన ఒక సిగ్గుమాలిన స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. వయసు పెరిగింది కోదండరెడ్డి గారికి, కానీ మరి బుద్ధి కూడా మన మందగించిందని నేను అనుకుంటున్నా. ఎందుకు అని అంటే ఆయన క్లియర్గా చనిపోయిన వ్యక్తే చెప్పాడు, నేను కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓటేశాను, కానీ మా గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎక్స్ జెడ్పీటీసీ కూరపాటి తిరీషా గారి భర్త కూరపాటి కిషోర్ గారు, కూరపాటి కిషోర్ గారు నా యొక్క ఆత్మహత్య కారణం అని ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. కూరపాటి కిషోర్ గారు వీరు భట్టి విక్రమార్క గారి శిష్యులు, భట్టి విక్రమార్క గారికి అనుచరుడు. వారి భా వారి భార్య తిరీష గారు ఎక్స్ జెడ్పీటీసీ చింతకాని. రెండు, వారు కొత్త ప్రభుత్వం రాగానే వారే వచ్చి రేవంత్ రెడ్డి గారితో ఫోటో దిగారు. ఈ వ్యక్తి ప్రభాకర్ గారి మరణానికి కారణమని ఆయన స్వయంగా మరణ వాంగ్మూలం ఇచ్చాడు.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఈయన ఏ వన్గా అక్యూజ్డ్, ఈయన వల్లనే ఈయన నాయకత్వంలో కుట్ర జరిగింది, నా పొలం ఆక్రమించారు, నా పొలంలో మట్టి మొత్తం తీశారు, ఆరు అడుగుల లోతు మొత్తం మట్టి తవ్వుకుపోయారు, నా పొలానికి వెళ్ళటానికి దారి లేదు, ఏదని అడిగితే దౌర్జన్యం చేశారని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు.